First of all పైల్స్లో మనం చూసుకున్నట్లయితే ఎటువంటి లక్షణాలు ఉన్నాయి అని తెలిసినప్పుడు ఆటోమేటిక్గా అవి నెగ్లెక్ట్ చేస్తే ఎంత ఇబ్బందులు అవుతాయి అనేది మనకు అర్థమవుతుంటుంది. ఫస్ట్ థింగ్ అంటే మోషన్ వెళ్ళినప్పుడు పైల్స్లో స్టార్టింగ్ స్టేజ్లో ఎలా ఉంటుందంటే ఓన్లీ ఒక మోషన్కి వెళ్ళినప్పుడు మాత్రమే ఒక 10 నిమిషాలు మంటగా ఉంటుంది, అంతకుమించి పెద్ద లక్షణాలు ఏం కనబడవు. ఆ తర్వాత దురదలాగా అనిపించడం, లేకపోతే ఒకసారి పీకుతున్నట్టుగా అనిపించడం లక్షణాలు తర్వాత బయలుదేరుతాయి. ఎప్పుడైతే రెండో సింప్టమ్కి రాగానే అంటే దాంట్లో రెండు రకాల piles ఉంటుంటాయి. ఒకటి external piles and internal piles అంటాం. ఎక్స్టర్నల్ piles ఎప్పుడైతే మనకు కనబడుతుంటాయో చేతికి కొంచెం తగులుతున్నట్టుగా అనిపించడం, తర్వాత మోషన్ అయిపోయిన తర్వాత క్లియర్గా లోపలికి వెళ్ళిపోవటం లక్షణాలు కనబడతాయి. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత మనం చేత్తోనే తోయాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది, అదొక కాంప్లికేషన్ మొదలవుతుంటుంది. ఆ తర్వాత కొన్నిసార్లు ఏమవుతుందంటే ఫోర్త్ స్టేజ్కి రాగానే మనం చేత్తో తోసినా సరే లోపలికి వెళ్ళలేని పరిస్థితి మన పైల్స్లో డెవలప్ అవుతుంటుంది. దానికి తోడు మంట, ఒకసారి మనం మోషన్స్కి వెళ్ళి వచ్చిన తర్వాత దాదాపు half an hour, 45 minutes, 1 hour, 2 hours, కొంతమందికి 6-7 అవర్స్ కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల నెక్స్ట్ డేకి వాళ్ళు మోషన్ వెళ్ళాలన్నా కూడా చాలా మటుకు భయపడిపోతూ ఉంటారు. రెండోది డార్క్ కలర్ బ్లడ్ ఎక్కువ బ్లీడింగ్ రావటం, ఆ బ్లీడింగ్ వల్ల అనీమియా డెవలప్ అవటం, వీక్నెస్ డెవలప్ అవటం, వాళ్ళకి తెలియకుండానే బ్లడ్ వెళ్ళిపోతూ ఉంటుంది మోషన్స్లో, వీక్నెస్ ఎక్కువ అనిపిస్తుంటుంది. దానితో నడుము నొప్పులు కూడా దీనికి అసోసియేట్ అయి ఉంటాయి. దీంతో కాంప్లికేషను లేదా ప్రాణాంతకమైన పరిస్థితి ఏది ఉండదండి. కాకపోతే ఏంటంటే మన రెగ్యులర్ వర్క్స్లలో చాలా చాలా ఇబ్బంది ఎదుర్కొవుతూ ఉంటుంది. అంటే మీరు ప్రాపర్గా ఒక వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేసుకోలేరు, లేదా కూర్చొని ఏదైనా పని చేద్దామన్నా కూడా ఇరిటేషన్ వస్తుంటుంది, మంట లోపల బాధ ఎక్కువగా అయిపోతూ ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితులలో మీరు ఏ వర్క్ చేయాలన్నా కూడా మీరు చేయలేరు. అంటే ఈవెన్ కనీసం మీరు నిలబడి చేయాల్సిన పని మీరు చేసుకోలేరు, కూర్చోబడి చేయాల్సిన పని మీరు చేసుకోలేరు, పాఠాలు చెప్పలేరు, పాఠాలు వినలేరు అనే పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. సో piles అంటే అంత ఇబ్బందికరంగా ఉంటాయి కాబట్టి ఈ కాంప్లికేషన్స్ కంటే రోజువారీ లక్షణాలతో మనకు నరకం కనబడుతూ ఉంటుంది. సో అందుకనే చాలామంది అర్షమలలో వచ్చినప్పుడు ఇంకేది ఆలోచించకుండా ఇమ్మీడియట్గా ఆపరేషన్స్కి వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాకుండా ఆపరేషన్స్ కాకుండా దానికంటే ముందు స్టేజెస్లో మనం చాలా మటుకు మెడిసిన్స్ ద్వారా కవర్ చేసుకోవచ్చు కాబట్టి దాని మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తే బెటర్గా ఉంటుంది.